ఈ రోజు సంక్రాంతికి పట్టణాల నుంచి అందరూ పల్లెలోకి వస్తున్నారు కానీ పల్లెలలో ఏ రైతు ముఖంలో కూడా సంతోషం లేదు ఎందుకంటే ఏ పంటకు కూడా రేటు లేదు ఒకనొక సందర్భంలో ఉన్న మా మా నందికొట్టుకూరు నియోజకవర్గంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు పెట్టాడు జగన్ సార్ పెడితే ఐకేపీ సెంటర్ల ద్వారా సొసైటీల ద్వారా మార్కెట్ యార్డ్ ద్వారా కొన్ని వందల లారీలతో మేము కొనుగోలు చేసినాం మొక్కజొన్నని మాకు అర్ధరాత్రి ఫోన్లు రైతుల దగ్గర నుంచి అన్నా మా ఊర్లో కొనసజ్జులు రాలే మా ఊర్లో పులి కోసాలు రాలే మా ఊరికి లారీలు రాలే ఇరవై నాలుగు గంటలు మాకు ఇయ్యే ఫోన్లే ఒక తెలుగుదేశం వచ్చినాడు దేనికన్నా మీరు ఇంత ఇబ్బంది పెడతారు అదే మా గవర్నమెంట్ ఉంటే కన్నా ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరంలే మేము చాలా నీట్ గా డీల్ చేస్తాం దీన్ని అన్నాడు ఒరే ఇన్ని టన్నుల మేము కొంటాము మొక్కజొన్న మేమే సేఫ్గా డీల్ చేయలేకుండా నువ్వు ఎట్ట డీల్ చేస్తావరా అంటే మాకు ఓటేస్తే చెప్తామన్నా మేము అన్నాడు మా ఊర్ నమ్మి ఓటేసినారు చూసాం ఎట్టకుంటాడో వీడు మొక్కజొన్న పంట చేతికి వచ్చింది ఎరా ఏమో డీల్ చేస్తా అంటే మీ మాదిరిగా మాకు తల్లొప్పి పెట్టుకోమరా అందుకే మేము కొనుగోలు కేంద్రం కూడా పెట్టము ఇంకా మమ్మల్ని అడిగేటోడు ఎవడు ఇప్పుడు కొనుగోలు కేంద్రం పెడితే లారీ కావాలని అడగాల పురికోసలు కావాలని అడగాల కొనుగోలు కేంద్రమే పెట్టకుంటే ఫోన్ చేయాల్సిన అవసరం కూడా లేదు ఆ పక్క రాష్ట్రంలో ఉన్నారు తెలంగాణలో వాళ్ళు కూడా కొనుగోలు కేంద్రం పెట్టారు కానీ మన సారు పెట్టడం లేదు ఏంది సార్ మా రైతుల పరిస్థితి అంటే ఒకే ఒక పరిష్కారం మీకు మందు మందుగా పండుగ